గజం భూమి కేవలం 5,000తో 605 గజాల భూమిలో 630 స్క్వేర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం 36 లక్షలు మాత్రమే.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం నేను srikakulam జిల్లా శిలగాం సింగవలస అనేటువంటి ఒక గ్రామంలో ఉన్నాను. అన్నీ సక్రమంగా ఉంటేనే మనం జీవితాన్ని గడపడానికి ఈ రోజుల్లో చాలా ఇబ్బంది పడుతున్నాం. అలాంటిది పేదరికం, ఆ పైన అనుకోకుండా జరిగినటువంటి యాక్సిడెంట్ ఒక కుటుంబంలోని ఉండేటటువంటి వ్యక్తుల జీవితాల్ని చిన్నాభిన్నం చేసింది. తన భర్తకి యాక్సిడెంట్ అయ్యి 3 ఏళ్ళు గడిచిన మంచానికే పరిమితమైన ఆ ఇల్లాల్లో ఆయనకి సేవలు చేసుకుంటూ కూలి పనికి వెళ్తూ ఆ వచ్చిన డబ్బులతో తన భర్తని అదేవిధంగా తన కూతుర్ని చూసుకుంటున్న పరిస్థితి. ప్రస్తుతం ఆ ఇల్లాలు సుమన్ టీవీని ఆశ్రయించింది, ఆర్థిక సాయం కోరుకుంటుంది. అసలు వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎలా ఉన్నారో ఒకసారి చూద్దాం. నమస్తే అప్పన్న గారు.
నమస్కారం.
అప్పన్న గారు, అసలు ఏం జరిగిందండి?
నేను పని మీద వెళ్తుంటే గొర్రెపోతుల పని మీద కొంచెం యాక్సిడెంట్ జరిగింది మేడం. ఉదయం 3 గంటలకల్లా ఒక నలుగురు చనిపోయారు. నాకు ఇలాగ అయిపోయింది మేడం.
ఎక్కడ జరిగింది యాక్సిడెంట్? ఎప్పుడు జరిగిందండి?
మంగళగిరి 2019 10వ నెలలో జరిగింది మేడం.
మంగళగిరి.
మంగళగిరిలో జరిగింది. అక్కడి నుంచి వైజాగ్ తెత్తికి వారం పట్టేసింది.
అక్కడి నుంచి వైజాగ్ రావడానికి వారం పట్టింది.
అంతే 2 రోజులు పట్టింది. ఇక్కడ వైజాగ్ 2 రోజులు 4 రోజులు ఇడేశారు. వారం తర్వాత ఆపరేషన్ అన్నీ చేశారు. అలా అలాగా మొత్తం మెల్ల ఇరిగిపోయింది, అలబడిపోయింది. ఈ చెయ్యి ఎక్కడికి ఇరిగిపోయింది, చెయ్యి అలబడిపోయింది, ఈ చెయ్యి ఎక్కడికి ఇరిగిపోయింది మేడం.
సో అవన్నీ కూడా సర్జరీస్ పడ్డాయండి.
అన్నీ సర్జరీ పండుగ. ఈ చెయ్యి ఎక్కడికి ఇరిగిపోయింది, నడుము ఇరిగిపోయింది, మొత్తం ఇరిగిపోయింది.
మొత్తం వెన్నెముకంతా విరిగిపోయిందా?
ఎక్కడి నుంచి ఒకే మాత్రం జాయింట్ మడక ఇరిగిపోయింది. ఇరిగిపోయిన తర్వాత నుంచి మొత్తం వారం తర్వాత ఆపరేషన్ చేశారు. శుక్రవారం జరిగితే మరి శుక్రవారం నాడు ఆపరేషన్ అయింది, నడుము ఆపరేషన్ అయింది. తర్వాత చేతులు అన్నీ చేశారు. అదే అప్పుడు దగ్గర ఒక 20 లక్షల వరకు కొద్ది కొద్ది పొలం గట్రా ఉంటే అమ్మేసి చేసాం. ఊర్లో కొంతమంది పెద్దలు చిన్నలు అందరూ సాయం చేశారు. అటువల్ల కొంత ఆపరేషన్ వరకు బతకడం వరకు జరిగింది. ఇక్కడ నుంచి కొద్దిగా బతకడానికి కొద్దిగా కష్టంగా ఉంది. మా భార్య పనికి కానీ వెళ్తే మాత్రం జరగదు.
అంటే మొత్తం మిమ్మల్ని కానీ పాపని కానీ చూసుకున్నది మీ భార్య.
భార్య. మా అమ్మ నాన్న ముసలి అయిపోయారు.
సో ఆమె పనికి వెళ్ళి తెస్తే గానీ ఇల్లు గడవని పరిస్థితి.
అంతే.
సో ఉన్నదంతా అమ్మేసాను అంటున్నారు. మరి ఇప్పుడు అంటే డాక్టర్స్ ఏం చెప్పారు? ఇంకా సర్జరీ పడినా సరే మీరు లేవలేరు అని చెప్పారు.
మరి లేవలేం. ఒకప్పుడైతే ఒక 3 సంవత్సరాల క్రితం అయితే కేరళ వరకు వెళ్తే నడగలవు, పని చేయలేకపోయినా సార్ అన్నారు. అప్పటికే దగ్గర అప్పటికి ఒక 10 లక్షలు కావాలన్నారు. అంత సామెత లేక ఇంట్లో
అప్పట్లో తాబీ పని చేసేవారు.
కాపీ పని చేస్తాం.
ఓకే. మీ భార్య ఇప్పుడు ఏం చేస్తూ ఉంటారు?
ఏ పని ఉంటే ఆ పనికి వెళ్తాం. వ్యవసాయం పని ఉంటే వ్యవసాయం పని, తాపి పని ఉంటే తాపి పని, ఏ పని ఉంటే ఆ పనికి వెళ్తాం.
మెడిసిన్ ఖర్చు.
మెడిసిన్ కూడా రోజు నెలకు ఒక 5,000 6,000 వరకు అవుతుంది.
నెలకి.
పుళ్ళు గట్రా అయిపోయినాయి, గాలి తగలక నడుముకి. అటు వల్ల 250 రూపాయలు రోజు తప్పించి రోజు చేస్తారు. ఈ మాత్రలు 10 మాత్రలు లంచం 300 రూపాయలు రోజుకు 2 వేయాలి. 5 రోజులు వస్తాయి. 300 రూపాయలు ఇస్తే మొత్తం కలిపి అంచం ఇలాగ అయిపోద్ది. డాక్టర్ అమ్మగారు ఇండియన్స్ చేసినందుకు రోజుకు 100 రూపాయలు ఇవ్వాలి. నాకు పుళ్ళు అయిపోయాయి ఇక్కడ గాలి తగలక అంటే పుళ్ళు అయిపోయాయి 2. దానికి రసింగ్కి దూది ఖర్చులు మొత్తం నెలకి అది ఒక 3,000 4,000 వరకు అయిపోద్ది. అలాగే ఇంటికి మా భార్య ఒక పనికి వెళ్ళిన వల్ల ఇంటి కింద ఖర్చు తిన్న వరకే వస్తుంది. మెడిసిన్ కంటే పెన్షన్ ఒక 3,000 వస్తుంది. ఆ పెన్షన్ డబ్బులు చాలట్లేదు. వీటికి కూడా చాలా ఇబ్బందులు పడిపోతుంది. మా అమ్మ నాన్న ఆశించిన మంది వాళ్ళు ముసలి వాళ్ళు కష్టపడలేరు. వాటి బట్టి చాలా కష్టంగా ఉంది. ఎవరైనా సరే దయచూసి మా మీద సాయం చేయాలనుకుంటే చేయమని కోరుకుంటున్నాను.
ఈశ్వరి గారు, అంటే చాలా చిన్న వయసులోనే మీ భర్త మంచానికి పరిమితం అయ్యారు. సో అసలు ఏం జరిగిందండి?
పాప పుట్టిన 2 నెలలకి యాక్సిడెంట్ అయ్యింది. ఈలోగా ఏమో సర్జరీ చేయడానికి అవ్వలేదు. వారం రోజులు పట్టేసిన వల్ల సర్జరీ అయినా ఉపయోగం లేదు.
అంటే యాక్సిడెంట్ అయిన స్పాట్ నుంచి మీరు తీసుకురావడానికి వారం రోజులు అయిందా?
Q1 హాస్పిటల్లో జాయిన్ చేశారు.
okay.
అక్కడ మేము ఆపరేషన్లు అన్నీ అయ్యాయి. అక్కడ నుండి ఇంటికి వచ్చాక మరి ఉపయోగం లేదు. మరి డబ్బులు లేక ఆపరేషన్ చేయలేదు. వాటి వల్లనే మరి ఉపయోగం లేకుండా అయిపోయింది.
సో అంటే యాక్సిడెంట్ అయిన తర్వాత చెప్పారు మీ వారు ఇప్పుడే సర్జరీలు అవి పడినాయి అని.
ఇప్పుడు
సో ఎలాంటి సిచ్యువేషన్లో ఉండేవారు?
అంటే అప్పుడు మరి తీరా లేగలేని పరిస్థితిలో ఉన్నారు. అప్పుడు ఎత్తుకొని అన్నీ విరిగిపోయి అన్నీ మామూలు దుప్పట్ల మీద ఎత్తుకొని దించేవారు అప్పుడు ఆపరేషన్లు అయిన వరకు.
కంప్లీట్‌గా మెడ అవన్నీ దెబ్బతిన్నాయి. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఆపరేషన్లు అయ్యాక తీసుకుని వస్తాం ఇక్కడికి.
హ్మ్.
మెడిసిన్ గట్రా వాడడానికి గట్రా కొద్దిగా ఇబ్బందిలో ఉన్నాం ఇప్పుడు.
హ్మ్.
పాప పుట్టింది, పాప కూడా ఏటి లేకుండా ఉన్నాము ఇప్పుడు.
హ్మ్.
ఎవరు ఏటైనా ఉన్నంత వరకు భూములు గట్రా అమ్ముకొని పెట్టేసాము.
ఇప్పుడు మరి
ఇప్పుడు రేటే ఏట్లేదు, మా కష్టపడుకుంటే వెళ్తున్నాము అలాగా.
హ్మ్. హ్మ్.
ఇప్పటికైతే ఎట్లేదు ఇంకా మాకు ఆస్తి గట్రా.
హ్మ్.
తర్వాత ఇంకేమైనా ఉందో మరి ఎట్లేదండి.
హ్మ్. సో, మీ భర్త అంటే యాక్సిడెంట్ అయిన వెంటనే హాస్పిటల్‌కి తీసుకెళ్తే బ్రతికేవారు అని చెప్తున్నారు. అంటే అందరిలాగానే ఆయన కూడా తిరగగలిగేవారని ఆయనే చెప్పారు. అసలు యాక్సిడెంట్ అయిన తర్వాత తీసుకెళ్ళలేదు. ఇప్పుడు తీసుకెళ్తే ఏమైనా ఫలితం ఉంటుందా అండి?
ఇప్పుడు మరి ఏమైనా మరి తీసుకెళ్ళినా ఫలితం లేదు. అప్పుడైతే అయ్యేది కానీ ఇప్పుడు మరి అవ్వదనేసారు. మా అమ్మోళ్ళు ఇంటికాడ నుండి మెడిసిన్ వాడుకోవడం అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నెల నెల మెడిసిన్ వాడుకొని అలా ఉండవలసింది. మరి ఎటు ఉపయోగం లేకుండా అయిపోయింది.
హ్మ్. మొత్తం అంటే ఫుడ్డు అన్నీ మంచం మీదనే ఉందా?
అన్నీ మంచం మీద ఏమీ మరి చేయలేరు.
హ్మ్.
తీరాక మనిషికి అలా చేసుకుని ఉండవలసిందే.
హ్మ్. స్పర్శ కూడా తెలీదు కదా! యూరిన్ అవన్నీ.
ఏటి లేదు, అలా బ్యాగు కట్ట పెట్టుకొని అలా పాస్ చూసుకొని ఉండడమే.
హ్మ్. మరి మీరు పనికి వెళ్తే ఆయన్నెవరు చూసుకుంటారు?
పాప అలా భోజనం పెట్టేసి వెళ్తుంటాను. ఉదయం వచ్చి మధ్యాహ్నం మళ్ళీ వస్తున్నాము పనికి.
హ్మ్.
అలా ఉదయం మళ్ళీ సాయంత్రం వెళ్తున్నాము.
హ్మ్.
మరి వెళ్ళి రావడం మన పని చేసుకొని బతుక్కోవడం ఉండడం ఇప్పటి వరకు.
హ్మ్. సుమన్ టీవీని ఆశ్రయించారు. అసలు ఏం కావాలనండి?
ఏమైనా పాప పెద్ద అవుతుంది, మరి మీ భర్తకి పెంచుకోలేకపోతున్నాము, ఏమైనా సాయం ఎవరైనా చేస్తారేమో అని.
రోజు మీ వారి మెడిసిన్‌కి ఎంత ఖర్చవుతుందండి?
నెలకి 5,000 6,000 అయిపోతుంది.
హ్మ్.
మరి మీ ఇంటికాడ రోజుకి 500 అలాగ అయిపోతుంది.
హ్మ్.
తీరా ఏటి లేకుండా అయిపోతుంది. పాప పెద్ద అవుతుంది, ఇంకా ఏమి లేదు ఇప్పటికేమి.
హ్మ్.
మరి ఏమైనా సరే ఎవరైనా సాయం చేస్తే చాలు.
అంటే ఆర్థిక సాయం కావాలి అని కోరుకుంటున్నారు.
పాపకు చదివించుకోవాలన్నా సరే అంత స్తోమత లేకుండా అయిపోయింది.
హ్మ్.
ఏది చేయని పాప గురించి చేయాలి, ఇంకేం లేదు.
పాపను ఏం చదివించాలనుకున్నారు?
పాప ఏదో చదువు, మరి ఏం చదివిస్తున్నా సార్, నేను బాగుంటే ఏదో ఒక చదివి డాక్టర్ ఏదో చదివించాలనుకో, అంత స్తోమత లేదు మాకు.
అంటే మీరు బాగుండేటప్పుడు. హ్మ్.
అది ఇద్దరికి చదువు లేదు తీరా, ఎవరు చదువుకోలేదు తీరా.
హ్మ్. పాపని డాక్టర్‌ని చేయాలనుకున్నారు. అన్నీ బాగా ఉంటే.
అన్నీ బాగానే ఉంది చేయాలి.
హ్మ్.
అమ్మ, మీ పేరు?
పేరు చిట్టి నీలవేణి. నేను ఎక్స్ సర్పంచ్.
నీలవేణి గారు, ఈ కుటుంబాన్ని దగ్గరుండి చూస్తున్నారు కాబట్టి అసలు వీళ్ళ పరిస్థితి ఏంటి?
పరిస్థితి చెప్పాలంటే చాలా దారుణం మేడం గారు. తన భార్య కూలికి వెళ్తే కానీ గడవని పరిస్థితిలో ఉన్నారు. కానీ ఈ అబ్బాయి చాలా మంచివాడు, యూత్ అందరితో చాలా మంచిగా ఉండేవాడు. అలాంటి అబ్బాయికి ఈ పరిస్థితి రావడం, వాళ్ళు కొద్దిగా సైట్ ఉంటే అది అమ్మేసి చాలా బాధలు పడి చేయిలు, కాళ్ళు, మెడ అన్ని ఆపరేషన్ కూడా చేయడం జరిగింది వైజాగ్లో. మిగతా ఆపరేషన్కి 25-20 లక్షలు అడగడం, వాళ్ళ దగ్గర లేని పరిస్థితి అవ్వడం, వాళ్ళ బ్యాచ్ కుర్రవాళ్ళందరూ ఒక 60-70 మంది పిల్లలు కూడా వాళ్ళందరూ సహకారంతో కొంత సరిపెట్టడం జరిగింది.
పెన్షన్ పెట్టారు.
పెన్షన్ కూడా చాలా కష్టపడి మేము పెట్టడం, కొనుక్కొని కనీసం మెడిసిన్కైనా వస్తుందని పెట్టడం జరిగింది. ఈలోగా ఆ అమ్మాయి పెద్దదవడం, స్కూల్లో వేయడం, తను ఒక్కరితే కష్టపడి ఇల్లు గడవాలంటే భర్తకి సేవలు చేసుకొని మెడిసిన్కి అన్నిటికీ సరిపోవట్లేదు కూలి డబ్బులు. మహా ఇస్తే 300 ఇస్తారు ఈ రైతు కూలీలకి. ఆ 300తో తను ఏమో ఇంట్లో వంట ఏం చేస్తుంది, భర్తకి టిఫిన్ వండాలి, టీ వండాలి, భోజనం వండాలి. ఉదయం లేచి అన్ని సదుపాయాలు ఇతను చూసి పాపకి బాక్స్ కట్టి స్కూల్కి పంపించి తను పనికి వెళ్తుంది. ఆడవాళ్ళ కూలి ఈ రోజుల్లో 300 రూపాయలు. మధ్యాహ్నం మళ్ళీ పరిగెత్తుకొని వచ్చి భర్తకి అన్నం కుడిపి మళ్ళీ కూలి పనికి వెళ్తే కానీ తనకి అవ్వదు. 2 పూటలు చేస్తే 300 రూపాయలు ఇస్తారు. చాలా ఇబ్బందులు పడుతుంది. ఎవరైనా ఒక రోజైతే సాయం చేయగలరు కానీ అంతకు మించి ఎవరూ చేయలేరు.
అవును.
చేసేవాళ్ళైనా హాస్పిటల్ ఉన్నప్పుడే అందరూ సాయం చేయడం అయింది. ఇక్కడ ఉన్న సర్పంచులు అయితేమి, స్టూడెంట్స్ అయితేమి, మిగతా వాళ్ళ బ్యాచ్ ఫ్రెండ్స్ అయితేమి బాగా కష్టపడి సేవ చేశారు. హాస్పిటల్ కూడా రోజు తప్పించి రోజు 10 మంది వెళ్ళి ఆ కుర్రోని బట్టి బాగా సేవలు కూడా అందించారు. మిగతా వాళ్ళందరూ సేవ చేయాలంటే రోజు చేయలేరు కదా.
అవును.
ఆవిడ చేసే సేవకి ఎవరు చేయలేని సేవ. చిన్నతనంలో భర్త చనిపోయినా అతను కనిపెట్టుకొని పిల్లని చూసుకొని ఉందంటే ఆవిడ దేవత అనుకోవాలండి ఈ రోజుల్లో మాత్రం. అది మీరు ఈ మీ తరపున ఆర్థిక సాయం అందిస్తే అది వాళ్ళ కుటుంబానికి కొన్ని రోజులు ఆయన బ్రతుకుతాడు, ఆ పిల్లని చేర తీసుకొని ఆవిడ ఉంటారు.
ఇంకొన్ని రోజులైనా
అదే మా కోరిక.
సో చూసారు కదా వీళ్ళ పరిస్థితి. అన్నీ బాగా ఉంటే ఈ ఇద్దరు దంపతులు ఆ చిన్నారిని డాక్టర్ చేయాలనుకున్నారంట. కానీ ఇప్పుడు లేవలేని పరిస్థితి, కనీసం తినడానికి కూడా తిండి లేని సిచ్యువేషన్. చాలామంది సాయం చేసే మనసు ఉంటుంది. సో అలాంటి వారు ఎవరైనా సరే వీళ్ళకి సాయం చేసినట్లయితే కనీసం కొన్ని రోజులైనా సరే తన భర్త ప్రాణాలని ఈ ఇల్లాలు కాపాడుకోవాలి అనుకుంటుంది. అలాగే ఆ చిన్నారి మొహంలో ఉండేటటువంటి వెలుగుని నింపిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఎవరైనా పెద్ద మనసు ఉన్న వాళ్ళు సాయం చేయాలనుకుంటే నేను ఫోన్పే నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను, తప్పనిసరిగా సాయం చేస్తారని కోరుకుంటున్నాను.